13 సంవత్సరాల వయసులో ఉన్న ఒక అమ్మాయి అడిగిన ప్రశ్న ఇది: “నా నాన్న ఇప్పటికీ నన్ను ఒంటరిగానే స్నానం చేయనివ్వడం లేదు, ఇది సాధారణమా?” అని. ఈ మాటలు వినగానే షాకయ్యాను. ఎందుకంటే 13 ఏళ్లు అనేది ఒక అమ్మాయి శరీరం, మనసు రెండూ మారే అత్యంత కీలకమైన దశ. ఈ వయసులో పిల్లలు శారీరకంగా ఎదుగుతారు, వ్యక్తిగత గోప్యత అంటే privacy అవసరమవుతుంది. తమ శరీరంపై తమకే హక్కు ఉండాలి. స్నానం చేయడమనేది చాలా సాధారణమైన, వ్యక్తిగతమైన విషయం. అది ఎవరైనా చూడాల్సిన విషయం కాదు. నిజం చెప్పాలంటే ఈ వయసులో పిల్లలు క్రీడలాడతారు, బయట తిరుగుతారు, అనేక ప్రమాదకర పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. కానీ స్నానం చేయడమే భయంగా భావించడం ఇది సాధారణం కాదు. ఆ అమ్మాయికి నేను చెప్పిందిదే: మొదటిగా నువ్వు నీ నాన్నతో శాంతిగా, గౌరవంగా మాట్లాడాలి. “నాన్న, ఇప్పట్నుంచి నేను ఒంటరిగానే స్నానం చేయాలని కోరుకుంటున్నాను. ఇది నాకు అసౌకర్యంగా ఉంది” అని సూటిగా చెప్పాలి. ఎదుటి వ్యక్తి ఆ మాట వినకుండా బలవంతం చేస్తే, అప్పుడే ఇది తప్పు అంటే రాంగ్ అవుతుంది. ఎందుకంటే నీ శరీరం నీది, నీ హద్దులు నీ హక్కు. అసౌకర్యంగా అనిపిస్తే లేదు అని చెప్పే పూర్తి హక్కు నీకుంది. ఇది సరైన రీతిలో పరిష్కారం కావడం లేదు అంటే ఒక నమ్మకమైన పెద్దవారితో, అంటే తల్లి, టీచర్, స్కూల్ కౌన్సిలర్, బంధువు ఎవరితో అయినా మాట్లాడాలి. ఎవరూ వినకుండా బలవంతం చేస్తే చట్టపరమైన సహాయం కూడా తీసుకోవాల్సి వస్తుంది. అవసరమైతే పోలీసులకు చెప్పడమూ తప్పుకాదు. ఇది చిన్న విషయం కాదు. ఇది నీ భద్రత గురించి, నీ మనసు గురించి, నీ భవిష్యత్తు గురించి. గుర్తుంచుకో, నీకెప్పుడైనా అసౌకర్యంగా అనిపిస్తే అది తప్పే. అది చాలు. ఈ సందేశం ప్రతి తల్లిదండ్రి కూడా వినాలి. ప్రతి పిల్లవాడూ తెలుసుకోవాలి.